ఇక్కడ ఐరన్ లేదు సార్, ఆల్రెడీ ఇది రాలిపోయింది సార్.
ట్యాంక్ నిండిపోయి టీవీలోకి వచ్చింది.
ట్యాంకులు ఎప్పుడు పోవడమే నీళ్లు. ట్యాంక్ నింపేసి పక్క నుంచి పోగొట్టేసేవారు నీళ్ళు అన్నీ.
ఎంత?
అప్పుడు మీ ప్రెస్ క్లబ్ వాళ్ళు ఉండేవారు ఇదా?
అది చూడండి.
5 సంవత్సరాల పురోగతి పెట్టరా? 5 సంవత్సరాల పురోగతి అని.
జాగ్రత్త.
వైఎస్ఆర్ అభివృద్ధి.
ఇది పైది బాగుంటాయి సార్, ఆ పైన రూమ్స్ బాగుంటాయి, ఇది బాగుంటుందండి. ఇది చూస్తే ప్రమాదకరంగా ఉంది సార్. ఎప్పుడు ఏమవుతుందని భయంగా ఉంది సార్. అది అవును సార్.
పై బిల్డింగ్ తర్వాత కట్టారండి.
40 సంవత్సరాలే నిర్మాణం చేసినటువంటి బిల్డింగు కొలాప్స్ స్టేజ్లో ఉంటే ముందు ఇమీడియట్గా దీన్ని కొలాప్స్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే 160 మంది పిల్లలు ఉన్నారు ఇక్కడ. అందులో ఇప్పుడు వర్షాకాలం, ఈ సంవత్సరం వాతావరణ పరిస్థితులు చూస్తే తీవ్ర వర్షాలు కురుస్తాయని చెప్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో మరి ఇంకా ఈ బిల్డింగ్ అని ఎన్నో విచ్ఛిన్నం అయిందనుకోండి, 160 మంది పిల్లలు ప్రమాదంలో పడే పరిస్థితి. ఇవాళ నేను ఒకటే నిర్ణయం తీసుకున్నాను. ప్రభుత్వం యొక్క దీన్ని మార్చాలి అనుకుంటే ప్రభుత్వం యొక్క అనుమతి కావాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన పిల్లల యొక్క ప్రాణాలు పరిరక్షించేటటువంటి ఆవశ్యకత ఉందనేటటువంటి నిర్ణయంతో ఈ బిల్డింగ్ని ఇమీడియట్గా బిల్డింగ్లో ఉన్నటువంటి వీళ్ళందరినీ కూడా మార్పు చేస్తూ ముందు ఇక్కడి నుంచి తరలించి వాళ్ళకు సేఫ్ పొజిషన్లో పెట్టి తర్వాత దీన్ని డిస్మాంటిల్ ప్రభుత్వాన్ని ఒప్పించి దీనికి నిధులు తెచ్చి పక్కా నిర్మాణం బిల్డింగ్లు అటు బీసీ హాస్టల్ కానీ ఇటు ఎస్సీ హాస్టల్ అయినటువంటి దీనికి కానీ ఒక పరిశుభ్రమైనటువంటి వాతావరణంలో బిల్డింగ్ అన్నది కార్పొరేట్ స్థాయిలో నిర్మాణం చేసేటటువంటి పరిస్థితి కల్పిస్తారు ఖచ్చితంగా ఇక్కడ. అది కూడా ఈ 3-4 మాసాల్లోనే ప్రక్రియ మొదలయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఈరోజు పరిస్థితి ఎంత తాపత్రయం, ఇక్కడ ఉన్నటువంటి వార్డుల్లో తాపత్రయం కనపడుతుంది, పరిస్థితులు సహకరించట్లేదు. ఒక పక్క బిల్డింగ్ పూర్తిగా డిస్మాంటల్ పొజిషన్కి రావడం, రెండు గత ప్రభుత్వం మరి వీటి మీద దృష్టి పెట్టకపోవడం, ఇవన్నీ కలిసి ఇవాళ చాలా ఎలా ఉందండి అది. మనం చూడండి, బురదగుంట పందులు దొర్లే బురదగుంట ఏ రకంగా ఉంటుందో ఆ రకమైన వాతావరణంలో కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఈ మాత్రం వల్ల మనం కూర్చోవడానికి అవకాశం కలిగింది అంటే అది వార్డెన్ గారు పెట్టినటువంటి ప్రత్యేక శ్రద్ధనే నేను భావిస్తున్నాను. ఇక్కడ ఇది బీసీ హాస్టల్ కదండి, ఎస్సీ హాస్టల్ ఇది, ఆ పక్కన బీసీ హాస్టల్ టోటల్గా కొలాప్స్ అయిపోయింది బీసీ హాస్టల్. గత ప్రభుత్వాన్ని మనం ఇంకా ఎంత నిందించుకున్నా ఒకటే, ఎందుకంటే ప్రజలు చూపెట్టేశారు ఈ విధానాలకన్నిటికీ కూడా. ప్రజలు ఎంత వ్యతిరేకత చూపెట్టాలో అంతా చూపెట్టారు. కానీ నాకు కలిగే ఇబ్బంది ఏంటంటే, ఆయన ఇవాళకి కూడా జగన్మోహన్ రెడ్డి గారు నేను చేసిందే కరెక్ట్ అంటున్నాడు, అందుకోసం ప్రస్తావించే తప్పటం లేదు. మీరు పెద్ద గొప్పగా చెప్పుకునేటటువంటి సంక్షేమం మీ ప్రభుత్వం చేసిందని, మాది ఇవాళకే సంక్షేమ పార్టీ అని చెప్పుకునే మీకు ఇదే ప్రశ్న, ఈ హాస్టలే ఒక ప్రశ్న, ఇది సంక్షేమం కాదా? పరిశుభ్రమైనటువంటి వాతావరణంలో హాస్టల్ మెయింటైన్ చేయాల్సినటువంటి పరిస్థితి. ప్రజలంతా పేద ప్రజలే కదా ఇక్కడ ఉంటారు, వెనకబడిన వర్గాల వారు, దళితులు ఇక్కడ ఉండేటటువంటి పరిస్థితి. ఏదో గొప్పగా నాడు నేడు అని చెప్పి విప్లవాత్మకమైనటువంటి మార్పులు తెచ్చేసానని చెప్పి ఏయో నాలుగు రంగులు బిల్డింగులు గీసి బొమ్మలేసి అదే మార్పు అనుకుంటే ఎలా? మీడియా సోదరులకి, పత్రికా సోదరులకి అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ నిన్నటి రోజు నేను శాసనసభ్యుడు అయినటువంటి సందర్భాన్ని పురస్కరించుకుని వార్డెన్ గారు, అలాగే
ASW.
ASW గారు, WO గారు నన్ను అభినందించడానికి వచ్చినటువంటి సందర్భంలో హాస్టల్ పరిస్థితిని అడిగితే ఇక్కడ స్థితిగతులన్నీ కూడా సవివరంగా చెప్పడం జరిగింది. సరే, రేపే వచ్చి నేను చూస్తాను అంటే బాధ్యత గల అధికారిగా ఆదివారం అయినా సరే వాళ్ళు మళ్ళీ ఆ అమ్మాయి వచ్చి ఇవన్నింటినీ కూడా పరిశీలించడానికి అవకాశం కలిగినటువంటి.